Hello guys, welcome back to another vlog. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మన dj సెటప్కి ఈరోజు ఈవెంట్ అయితే ఉంది. దానికోసం సెటప్ అనేది ముందుగానే ఇంటి దగ్గర సౌండ్ చెకింగ్ అయితే చేసుకుని అలాగే ఈవెంట్స్ స్పాట్కి మేమైతే బయలుదేరుతున్నాం. dj setup పట్టుకుని ఈవెంట్స్కి వెళ్ళడం కాదు కానీ మొత్తం అంటే పెద్ద తలనొప్పి అయితే అయిపోతుంది. ఎందుకంటే మా వీధిలోని కొస నుంచి కొసకి బళ్ళు ఉంటాయి. ఈ బళ్ళని తెప్పించుకుని వెళ్ళేసరికి ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ పైనే టైం అయితే పట్టుద్ది. అలాగే మళ్ళీ మెయిన్ రోడ్ మీదకి వచ్చేసరికి అలా ఏ ఒక వెహికల్స్ అలా ఏమిటైతే అడ్డొస్తూనే ఉంటుంటాయి. ఈ dj సెటప్ పడుకుని వెళ్ళేసరికి తల ప్రాణం తోకైతే వస్తుంది. కాకపోతే దీని మీద ఉన్న ఇష్టం కొలది ఇంకెలా ఉన్నా సరే భరించకైతే తప్పదు. వెళ్ళి దారిలోని అట్టుపళ్ళు అయితే తీసుకున్నాను. ఇవి ఎందుకంటే ఈవెంట్ ఆడి భోజనం చేసేసరికి టైం అయితే చాలా ఓవర్ అవుతుంది. ఇక ఒక్కొక్కసారి అయితే తిన్నందుకు టైం కూడా ఉండట్లేదు. ఇక ఎంతో కొంత ఎనర్జీ ఉంటుంది కదా, అలాగని ముందుగానే అట్టుపళ్ళు తీసుకుని అయితే తింటున్నాం. dj పట్టుకుని ఈవెంట్స్కి వెళ్ళడం కాదు కానీ చందా కోసం దందా అయితే కుర్రోళ్ళు మాత్రం మామూలు చేయట్లేదు. కొస నుంచి కొసకి ఈ రోజు చందా కోసం దందాలు అయితే చాలా గట్టిగానే చేశారు. ఇంకా మేము వెళ్ళే దారిలోని రైల్వే ట్రాక్ అయితే ఉంటుంది. ఆ రైల్వే ట్రాక్ దగ్గర ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ పైనే టైం అయితే పట్టింది. ఎందుకంటే ట్రైన్ వస్తుంది అలాగని గేట్ అయితే వేసారు. ఇంకా మళ్ళీ ట్రైన్ పోగానే మళ్ళీ మేము ఈవెంట్కి వెళ్దాం అనుకున్న లొకేషన్కి అయితే దగ్గరలోకి వచ్చాం. యాక్చువల్లీ మాకు ఈవెంట్ ఉన్న లొకేషన్ ఎక్కడనేది ప్రాపర్గా తెలీదు. పార్టీ వాళ్ళకి ఫోన్ చేస్తే పలానా లొకేషన్కి అయితే రమ్మన్నారు. అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తే ఆ పార్టీ గల అన్నీ అయితే వచ్చాడు. ఇంతలో స్మోక్ మిషన్లో లిక్విడ్ లేకపోయేసరికి స్మోక్ మిషన్లో లిక్విడ్ అయితే మొత్తం అంటున్నా ఫిల్ చేశాను. ఇంకా సెటప్ పట్టుకుని ఈవెంట్స్ పార్టీకి వెళ్దామని అనుకున్నాం లేదో, ఇంతలో హైవే పైన పోలీసులు అయితే కాశారు. యాక్చువల్లీ మన dj వాళ్ళకి పల్లెటూరులో అంటే పర్మిషన్ అయితే ఉంది. అది కూడా ఈవినింగ్ సిక్స్త్ నుంచి ఓన్లీ లెవెన్ వరకే. నాకు ఎలా తెలుసు అంటే నేను మా విలేజ్లోని పోలీసులు అయితే అడిగాను. వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకైతే చెప్తున్నాను. హైవే పైన ఉండే పోలీసులు అయితే మాత్రం డీజేలు అనేవి రోడ్డు పైన పర్మిషన్ లేవని అయితే తేల్చి అయితే చెప్పేశారు. ఇంక ఈ పోలీసుల దగ్గరే మాకు ఇంచుమించు ఒక టూ అవర్స్ అయితే టైం అయితే పడేసింది. ఎందుకంటే dj సెటప్ గురించి మీ అందరికీ తెలియలేదే ఉంది. ఒకవేళ పోలీసులు కానీ సీజ్ చేశారంటే మాత్రం ఇక మళ్ళీ దాన్ని తిరిగి తెచ్చుకోవాలంటే అది అంత పెద్ద కష్టం అనేది. అందు గురించి ఇక మెల్లిగానే పోలీసులు రిక్వెస్ట్ చేసుకుని సెటప్ పట్టుకుని మళ్ళీ మేము ఈవెంట్స్ స్పాట్కి అయితే ఏదో ఒకలాగైతే వచ్చేసాం. ఇక ఈవెంట్స్ స్పాట్కి వచ్చి సౌండ్ చెకింగ్ అయితే చేసాం. నా దరిద్రం ఏంటో తెలీదు, స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఒక సబ్ స్పీకర్ అయితే కాలిపోయింది. ఇక్కడ జరిగిన కామెడీ ఏంటంటే నేను సౌండ్ చెకింగ్ చేస్తుంటే మన వ్యాన్ డ్రైవర్ ఏమో పైకి వచ్చి స్మోక్ మిషన్ ఆపమని అయితే చెప్తున్నాడు. అసలుకైతే ఇక్కడ నేను స్మోక్ మిషన్ ఆనే చేయలేదు. ఏమైందని కింద దిగి చూస్తే ఇక్కడే ఉంది, సబ్ స్పీకర్లోంచి పొగలైతే వచ్చేస్తున్నాయి. ఇక దీన్ని చూడగానే నాకు సిచ్యువేషన్ అయితే అర్థమైపోయింది, ఈ ఈవెంట్లోని కూడా ఒక స్పీకర్ అయితే ఎగిరిపోయిందని.
అలాగే అందరూ కామెంట్ చేసి అయితే అడుగుతున్నారు, బ్రో ప్రతి ఈవెంట్లోని నీది ఏదో ఒకటి పోయిందని చెప్తున్నా కానీ ఈ ఈవెంట్ బాగా ఆడానని అయితే అసలు ఏం చెప్పట్లేదు. అలాగని మీరు అందరూ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మన దరిద్రం బాగోలేనప్పుడు మనం ఎంత మంచిగున్నా సరే మనకు ఇప్పుడు లాస్ జరుగుద్ది. ఎప్పుడు కూడా మనకి ఎటువంటి మంచి అయితే జరగదు. నేను నమ్మేది అయితే ఒకటే, ఎప్పుడైనా సరే ఏం జరిగినా సరే మన మంచిగానే నేనైతే అనుకుంటాను. అందుగురించి ఎంత లాస్ వచ్చి ఎంత ఇదైనా సరే నేను dj పైన ఉన్న ఇష్టాన్ని అయితే చంపుకోను. అలానే చాలామంది నెగిటివ్ కామెంట్లు కూడా అనేది చేస్తున్నారు. మీరందరూ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మేము కష్టాన్ని నమ్ముకుని బ్రతికే వాళ్ళం. అంతేగాని వాళ్ళలాగా వీళ్ళలాగా షో ఆఫ్లు చేసుకుంటూ సొల్లు దెంగుకుంటూ వీడియోలు అయితే చెయ్యం. అది కూడా నేను ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే మా dj వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో, అలాగే మా dj వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి మీ అందరికి తెలియాలని నేనైతే నా డైలీ లైఫ్ అలాగే ఈ dj videos అయితే చేస్తున్నాను. అంతేగాని ఏదో నాకు ఫేమ్ కావాలి, ఏదో నేను వైరల్ అవ్వాలని అయితే ఎటువంటి ఉద్దేశంతోనైతే చేయట్లేదు. మీరందరూ నెగిటివ్ కామెంట్లు చేసి ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చేయండి. ఎందుకంటే మేము కష్టాన్ని నమ్ముకుని బ్రతికే వాళ్ళం. మీరు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, అంతేగాని డిస్కరేజ్ మాత్రం అయితే మాత్రం చేయకండి. ఇంకా dj సెటప్ ఆన్ చేసాం లేదో ఇంతలో కుర్రోళ్ళు అందరూ కూడా ఫుల్గా మోపయ్యి ఇక వినాయకుని కూడా టాటర్ పైకి అయితే ఎక్కించేశారు. ఇక నేను కూడా జనరేటర్ ఆన్ చేసి ఇక సౌండ్ అయితే ఆన్ చేశాను. ఇంతలో పోలీసు వాళ్ళు కూడా వచ్చి ఇక మొత్తం అంతా ఒకసారి చూసుకున్నారు. ఎందుకంటే మన dj వాళ్ళు ఏమనలేదు కానీ కమిటీ వాళ్ళకి చిన్న చిన్న వార్నింగ్లు అయితే ఇచ్చారు. ఎందుకంటే పోలీసు వాళ్ళ గురించి మీ అందరికీ తెలియలేదే ఉంది. పోలీసు వాళ్ళు ఎప్పుడు కూడా మన మంచిగా కోరుకుంటారు, ఎప్పుడు కూడా మనకి చెడు చేయాలని అయితే చూడరు. వాళ్ళు వచ్చి ఎటువంటి గొడవలు లాంటివి చేయకుండా శుభ్రంగా ఈవెంట్ ఆడించుకుని శుభ్రంగా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిన అయితే చెప్పేసి అయితే మళ్ళీ వెళ్ళిపోయారు. ఇక మేము ఈవెంట్ అయితే స్టార్ట్ చేసాం. మేము ఈవెంట్ స్టార్ట్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్కే కుర్రోళ్ళు మొత్తం ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఈవెంట్ మొత్తాన్ని ఒక ఊపు అయితే ఊపుతున్నారు. అలానే అందరూ కామెంట్ చేసి అయితే అడిగారు కదా ఇన్స్టాలోనే, బ్రో నీ dj సెటప్కి లైటింగ్ సెటప్ లేదు. అలాగని నా dj సెటప్ లైటింగ్ సెటప్ అనేది ఫుల్గా ఎక్కించాను. లైటింగ్ సెటప్తో dj సెటప్ ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. అలాగే నేను ఈరోజు dj ఈవెంట్ ఆడే విలేజ్లోని ఇంచుమించు మన dj సెటప్తో కలిపి ఒక ఐదు dj సెటప్లు అయితే ఉన్నాయి. మొత్తం అంటే ఈరోజు ఫుల్గా కాంపిటీషనే. మరి ఏ dj సెటప్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. నేను అలాగని మన dj సెటప్ గొప్పని నేనైతే అన్నాను. ఒకవేళ ఈ ఈవెంట్లో ఉన్న కుర్రవాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే ఏ dj సెటప్ యొక్క పర్ఫార్మెన్స్ అయినా లైటింగ్ సెటప్ బాగుందనేది కామెంట్ చేసేది చెప్పండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మంద మనం చెప్పుకోవడం గొప్ప కాదు, మనది ఎప్పుడైనా సరే చూసిన వాళ్ళు చెప్పడం గొప్ప. ఇంకా నా దరిద్రం ఏంటో తెలీదు, ఈవెంట్ మైన గొడవ అవుతుంది కదా, అలాగని నేను జనరేటర్ అయితే ఆఫ్ చేశాను. ఇక జనరేటర్ అనేది నేను ఎంత తలకిందులు తపాస్ చేసినా సరే ఇక జనరేటర్ అయితే ఆన్ అవ్వలేదు. ఇక మళ్ళీ కుర్రోళ్ళు రిక్వెస్ట్ చేసుకుని ఇక మొత్తం ఈవెంట్ అంటనా కరెంట్ పైన అయితే ఆడించాం. ఇంకా కుర్రోళ్ళు కూడా ఫుల్గానే ఎంజాయ్ అయితే చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ మన dj సెటప్కి అలాగే వేరే dj సెటప్కి కాంపిటీషన్ అయితే వచ్చింది. కరెక్ట్గా అదే టైంలోనే కరెంట్ అయితే పోయింది. ఇంకా మన దరిద్రం కోల్ది ఇక మన dj సెటప్ అయితే ఫ్లాప్ అయిపోయింది. లేదంటే జనరేటర్ ఉంటే మాత్రం అయితే మన dj లేదంటే అవతల dj అనేది ఏదనేది తేలిపోను.
కాకపోతే ఇక మన దశ బాగోలేనప్పుడు ఇక మనం ఏం చేయలేం. అందుగురించి ఇంకా ఈ రోజు నా రోజు బాగోలేదు అనుకుని ఇక నేను వల్లగా నోరైతే మూసుకున్నాను. పార్టీ వాళ్ళు కూడా ఇక పేమెంట్ అయితే తగ్గించేశారు. ఎందువల్ల అంటే పార్టీ వాళ్ళు మొత్తం అంతా సాటిస్ఫాక్షన్ అయితే అయ్యారు. కానీ లాస్ట్ మూమెంట్లోని dj సెటప్ ఆపోజిట్ ఆపోజిట్ వచ్చినప్పుడు వాళ్ళైతే చాలా బాగా ఫీల్ అయ్యారు. ఇక అందువల్ల పేమెంట్ అయితే తగ్గించేశారు. నేను అలాగని పార్టీ వాళ్ళు కూడా ఏం అనలేదు. ఇక మనం పార్టీ వాళ్ళు సాటిస్ఫాక్షన్ చేయలేనప్పుడు ఇక పార్టీ వాళ్ళు మనం డిమాండ్ చేయడం ఏంటి అన్నట్టు ఇక పార్టీ వాళ్ళు ఇచ్చిన అమౌంట్ తీసుకుని ఇక మళ్ళీ నేను విలేజ్కి అయితే రిటర్న్ అయితే అయిపోయాను. అలాగే ఈరోజు మేము ఫుడ్ కూడా అయితే ఏం తినలేదు. ఎందుకంటే మూడైతే ఏం బాగాలేదు. ఒక పక్క స్పీకర్ కాలిపోయింది, ఒక పక్క జనరేటర్ ఆగిపోయింది. అలానే పార్టీ వాళ్ళు కూడా పేమెంట్ తగ్గించేశారు. అలాగనే అసలు ఏం బుర్ర అయితే పనిచేయలేదు. ఇక అందువల్ల తిందామంటే కూడా అసలు తిండి కూడా ఏం ఎక్కలేదు. ఇక మళ్ళీ మేము మా విలేజ్కి రిటర్న్ అయితే అయిపోయాం. ఇంటికి వెళ్ళేసరికి కూడా టైం అయితే చాలా ఓవరే అయిపోయింది.